అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈ రోజు మన వీడియో వచ్చేసి రైస్ సేమియాతో పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్ కూడా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ముందుగా అయితే రైస్ సేమియాని తీసుకున్నాను. ఇది మనకి బయట ఏ సూపర్ మార్కెట్స్లో అయినా దొరుకుతుంది, ఆన్లైన్ వెబ్సైట్స్లో అయినా పర్చేస్ చేయొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నార్మల్ సేమియా మైదాతో చేస్తారు, దాంతో పోల్చుకుంటే ఇది హెల్దీ అనే చెప్పచ్చు. సేమియా అంటే ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుతుంది, పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. సేమియా అయితే తీసుకున్నాను, ఒక రెండు కప్పులు సేమియా తీసుకున్నాను. దీన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక గిన్నెలోకి రెండు కప్పుల దాకా నీళ్లు తీసుకొని అందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని వాటర్ని ఒక్క మరుగు రానివ్వండి. ఇలా వాటర్ ఒక మరుగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ముందుగా తీసుకున్న సేమియాని వేసుకోవాలి. సేమియాని వేసేప్పుడు స్టవ్ మాత్రం ఆఫ్ చేసి వేసుకోండి, అతుక్కోకుండా చక్కగా పొడి పొడిగా వచ్చేస్తాయి. ఇలా సేమియా అంతా వేసుకొని ఒకసారి కలిపి అలా ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. సేమియా అంతా ఈ వేడి నీళ్ళతో ఉడికిపోతాయి. చూసారు కదా, చక్కగా ఇలా సేమియా అంతా ఉడికిపోయిన తర్వాత ఈ మొత్తాన్ని జల్లెడలోకి తీసుకోండి. వాటర్ అంతా పోతుంది, పైన మనకి సేమియా మాత్రమే ఉంటుంది, అది కూడా పొడి పొడిగా వచ్చేస్తుంది. రైస్ సేమియాని ప్రాపర్గా ఉడికించే పని లేదు, జస్ట్ వేడి నీళ్ళలో వేసుకొని పదిహేను నిమిషాలు ఉంటే చాలు. ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. దీన్ని ఇక పక్కన పెట్టుకుందాము, పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత పులిహోర కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోండి. ఈ పోపు కాస్త చిటపట్లాడి ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి పోపు ఫ్రై చేసుకుని ఇందులోనే ఒక గుప్పెడు పల్లీలు కూడా వేశాను. ఈ పల్లీలు కూడా కాస్త ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొన్ని జీడిపప్పు ఇంకా పచ్చిమిర్చి ముక్కలు కూడా వేస్తున్నాను. మీ కారానికి తగ్గట్లుగా వేసుకోండి. మీకు ఇష్టమైతే పోపులో ఇంగువ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇది చిటపట్లాడిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను. మరీ ఎక్కువ వేయకండి, చాలా త్వరగా కలర్ వచ్చేస్తుంది. సో కొంచెం ఒక చిటికెడు దాకా వేసుకొని ముందుగా ఉడికించుకున్న రైస్ సేమియా ఉంది కదా, పొడి పొడిగా వచ్చేసింది చూడండి. ఈ సేమియా మొత్తాన్ని ఇందులో వేసుకోండి. ఇలా విడివిడిగా అనుకుంటూ వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ సేమియాతో ఓన్లీ పులిహోరే కాదు, ఉప్మా చేయొచ్చు, స్వీట్ పాయసం లాంటివి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఈ సేమియా మొత్తం పోపులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పోపు వేసుకుంటే సేమియా విరక్కుండా ఉంటుంది. తర్వాత కొంచెం నిమ్మరసం కూడా వేస్తున్నాను. ఒక ఫుల్ పెద్ద సైజ్ నిమ్మకాయ తీసుకొని నిమ్మరసాన్ని వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసి నిమ్మరసాన్ని వేసుకోండి. ఇక నిమ్మరసం వేసుకున్న తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కలిపి వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ఈ సేమియా తిన్నారంటే ఇక నార్మల్ సేమియా వండమన్నా వండరు, అంత టేస్టీగా ఉంటుంది ఈ రైస్ సేమియా అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తిన్నారు. చాలా పొడి పొడిగా వస్తుంది. పులిహోర, సేమియా లాంటివి ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ రైస్ సేమియాని అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటున్నాను చూడండి. మా డైలీ రొటీన్ బ్రేక్ఫాస్ట్లో ఇది కూడా ఒకటి, చాలా చాలా నచ్చుతుంది మాకు. పులిహోర కాకుండా ఉప్మాలా చేయాలనుకుంటే ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి ఫ్రై చేసుకుని తర్వాత సేమ్ ప్రాసెస్లో వేసుకున్నారంటే రైస్ సేమియాని ఉప్మా కూడా రెడీ అయిపోతుంది. ఎలా చేసినా సరే అద్భుతంగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Bye bye.